బొమ్మగాని ధర్మభిక్షం గారి 13వ వర్ధంతి సందర్భంగా ఈ సమావేశాన్ని నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గీతా పరివార సంఘం రాష్ట్ర అధ్యక్షులు ప్రభాకర్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సిపిఐ జాతీయ కార్యదర్శి అజీజ్ పాషా గారు, అదేవిధంగా జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి గారు, కార్యదర్శి వర్గ సభ్యులు బాలమల్లేష్ గారు, మేడ్చల్ జిల్లా కార్యదర్శి సాయిల్ గౌడ్ గారు, అదేవిధంగా కేవీఎల్ గారు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మీ అందరికీ ముందుగా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ధర్మభిక్షం గారితో ఒకటి రెండు సందర్భాల్లో మాకు సంబంధం ఉంది. అయితే రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఉన్నప్పుడు మా జిల్లాలో ఒకటి రెండు సందర్భాల్లో ఆయన మా జిల్లాకు రావడం జరిగింది. అయితే చేవెళ్ళ ప్రాంతంలో తోల్కట్టే భూ పోరాటం జరిగితే అక్కడ భూస్వాములు లింగం గౌడ్ అనే అతన్ని హత్య చేయడం జరిగింది. ఆ సందర్భంగా రంగారెడ్డి జిల్లాకు ఆయన రావడం, అదేవిధంగా 1994 అనుకుంటా బహుశా నల్లగొండ పార్లమెంటు స్థానానికి అప్పుడు ఆయన పోటీ చేసిండు. అయితే ఆ సందర్భంగా నేను రంగారెడ్డి జిల్లా కార్యవర్గ సభ్యునిగా అప్పుడు ఇబ్రాహీంపట్నం అసెంబ్లీ నియోజకవర్గం నల్లగొండ పార్లమెంటు పరిధిలో ఉండేది. ఆ సందర్భంగా ఆయన ఎన్నికల్లో ఆయనకు కందుకూరు మండలంలో నేను బాధ్యునిగా ప్రచారం చేయడం జరిగింది. అయితే ఆనాడు మరి 480 మంది నల్లగొండ పార్లమెంటుకు పోటీ చేసినటువంటి సందర్భం. అప్పుడు బ్యాలెట్ పేపర్, ఈ ఈవీఎంలు లేవు. అది మనము ఇంత వెడల్పు మన పత్రిక న్యూస్ పేపర్ ఎంత పెద్దగా ఉంటుందో అంత పెద్దగా అప్పుడు బ్యాలెట్ పేపర్ అయినా 70,000 మెజార్టీతో అనుకుంటా పార్లమెంటుకు గెలుపొందడం జరిగింది. అట్లాంటి మరి ఒక పెద్ద చరిత్ర కలిగినటువంటి బొమ్మగాని ధర్మభిక్షం గారి ఈ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా మన పార్టీగా కూడా మనము ట్యాంక్ బండ్ మీద అతని విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కోసం, అదేవిధంగా జయంతి వర్ధంతులను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం కోసం మన పార్టీగా మన ప్రభుత్వం దృష్టికి తీసుకపోతే బాగుంటుందని, ఆ రకంగా ఆయన ఏదైతే ఆయన త్యాగాలు, ఆయన గొప్ప త్యాగశీలని చెప్పుకోవచ్చు. భవిష్యత్తులో మనం ఆయన ఆశయ సాధన కోసం మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.